RS tutorial YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న క్యాబినెట్ సమావేశంలో భాగంగా తీసుకున్న నిర్ణయంలో సో ఇక్కడ గ్రామానికి ఒక gpo, గ్రామ పరిపాలనా అధికారి లేదా విఆర్ఓ, వీరినే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అని కూడా పిలుస్తూ ఉన్నాము. సో పేరు అనేది ఇంకా అయితే ఫిక్స్ కాలేదు. గ్రామ పాలన ఆఫీసర్స్ అనే పేరుతో పోస్టులను 10,950 పోస్టులను అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో పాతగా అంటే విఆర్ఓ విఆర్ఏ నుంచి వేరే డిపార్ట్మెంట్కి సర్దుబాటు అయిన వారు 9,654 మంది ఆప్షన్స్ ఇవ్వగా అందులో 3,534 మంది విఆర్ఓ కేటగిరీ వారు, 5,987 విఆర్ఏ కేటగిరీ. సో ఈ విఆర్ఓ విఆర్ఏ కేటగిరీకి సంబంధం లేని వారు 133 మంది అయితే మొత్తం ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. సో చూడొచ్చు ఇక్కడ మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్ మనము. సో ఇక్కడ మనకు గ్రామ స్థాయి రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి ప్రకటించిన నేపథ్యంలో మంత్రిమండలి 10,954 గ్రామ పరిపాలన అధికారి పోస్టులకు ఆమోద ముద్ర వేసింది. 2016లో నుంచి రాష్ట్రంలో కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు అయినప్పటికీ ఇన్ఛార్జ్ పోస్టులతో నడుస్తున్న ఈ కార్యాలయాల్లో నియమించేందుకు కొత్తగా 361 పోస్టులను సర్కారు మంజూరు చేసింది. స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు ఇకపైన స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను ఏర్పాటు చేస్తూ 33 పోస్టులకు ఆమోద ముద్ర వేసింది. ఈ గ్రేడ్ వారిని జిల్లాలో అదనపు కలెక్టర్లుగా అంటే రెవెన్యూకి సంబంధించి నియమిస్తారు. సో అదేవిధంగా జీపీఓల విధులు. సో ఇప్పుడు ఏదైతే గ్రామ పాలన అధికారులు రాబోతున్నారో వారికి సంబంధించిన విధులు ఏముంటాయనేది కూడా ఇక్కడ ఇచ్చారు. సో గ్రామ స్థాయిలో ఉండే వీఆర్ఏలు, విఆర్ఓ వ్యవస్థలను ప్రభుత్వం రద్దు చేసింది. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం వారి స్థానంలో జీపీఓలను నియమించింది. పూర్వ విఆర్ఓ విఆర్ఏలను కూడా రెవెన్యూ శాఖలకు తీసుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇలా ఆసక్తి ఉన్న 6,000 మందిని గుర్తించినట్లు సమాచారం. వారు పోగా మిగిలిన పోస్టులకు జీపీఓలతో అంటే కొత్త డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనకు భర్తీ చేసే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, మనకు 5,000 కనీసం 5,000 పోస్టులకు సంబంధించి gpo నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో వీరి యొక్క జాబ్ చార్ట్ ఏంటనేది చూస్తే విద్యార్హత ధృవీకరణ పత్రాల జారీకి సంబంధించి విచారణ, ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలు, అదేవిధంగా ఈ కుంటలకు సంబంధించిన చుట్టూ ఉండే భూములు, చెట్ల పరిరక్షణ, భూముల సర్వే, కొలతలకు సహాయకులుగా ఉండడం, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు లబ్ధిదారుల ఎంపికలో అర్హులను గుర్తించుట, గ్రామ స్థాయిలో ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయకర్తలుగా ఈ జీపీఓలు వ్యవహరిస్తారు. సో ఫ్రెండ్స్, మనకు 10,954 పోస్టులలో మనకు దాదాపు 6,000 పోస్టులు పాత విఆర్ఓ విఆర్ఏలకు పోగా 5,000 పోస్టులతో అయితే మనకు ఈ విఆర్ఓలకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.